ఈరోజు నేను CentOS స్ట్రీమ్ అని న్యూ ఓఎస్ చూపిస్తున్నాను. ఇది Linux distribution and open source server software developed by Red Hat. ఇది community driven platform. Users create చేయొచ్చు and test applications and contribute మాత్రం రెడ్ హ్యాట్ ఎంటర్ప్రైజెస్ లినక్స్ డెవలప్మెంట్కి ఇది ఉంటుంది. అండ్ ఇది mid stream Fedora Linux and Red Hat Enterprises based on Linux, R H E L అంటారు. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి ఇక్కడ CentOS అని టైప్ చేయండి. సర్వర్ బేస్ కాబట్టి చాలా బాగుంది. ఒకసారి CentOS Linux అని ఉంది, ఇక్కడ CentOS stream ఉంది. సో డౌన్లోడ్ పైన నేను క్లిక్ చేసి CentOS stream పైన క్లిక్ చేశాను అండ్ నైన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. And X eighty six sixty four తీసుకున్నాను నేను. సో ఐఎస్ఓ నాది క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు రుఫూస్ డౌన్లోడ్ చేసుకోవాలి, బూటబుల్ పెన్ డ్రైవ్ కాబట్టి. వేరే ట్యాబ్ ఓపెన్ చేసి రుఫూస్ అని టైప్ చేయండి, ఆర్యూఎఫ్యుఎస్, అండ్ పేజ్ అపియర్ అవుతుంది. ఇలా స్క్రీన్ షాట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ Rufus four point three E X E ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి రుఫూస్. అండ్ ఇక్కడ ఐఎస్ఓ ఇమేజ్ చూడొచ్చు CentOS స్ట్రీమ్ది, అండ్ రుఫూస్ the open చేసుకోండి, because మనము బూటబుల్కి రుఫూస్ అనేది నీడెడ్. సో ఐఎస్ఓ ఇమేజ్ని ఇక్కడ మనది CentOS stream I S O image ఉంది కదా, జస్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకోండి. అందులో మనకి sixteen G B or eight G B pen drive necessary. So ఎంతైతే డేటా ఉందో పెన్ డ్రైవ్లో, ఆ డేటా వేరే డ్రైవ్లో కాపీ చేసుకోండి. మన పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తం ఎరేజ్ అవుతుంది. ఇక్కడ నేను స్టార్ట్ చేశాను, ఐఎస్ఓ ఇమేజ్ సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ ఎరేజ్ మెసేజ్ కూడా వస్తుంది మనకి, లైక్ మన పెన్ డ్రైవ్లో ఉన్న డేటా ఎరేజ్ అవుతుందని. సో మనకి ఇంపార్టెంట్ డేటా ఉంటే అది వేరే దాంట్లో సెలెక్ట్ మీరు కాపీ చేసుకోండి. సో కంప్లీట్ అయిపోయింది నాది CentOS stream అని నా పెన్ డ్రైవ్ నేమ్ చేంజ్ అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు సిస్టమ్ని రీస్టార్ట్ చేయవలసి వస్తుంది. సిస్టమ్ రీస్టార్ట్ అయినాక మనకి ఇలా పేజ్ అపియర్ అవుతుంది. సో CentOS stream start అయిపోయింది ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఇప్పుడు. సో చూద్దాము ఫీచర్స్ అండ్ ఆల్. సో ఇక్కడ బూటింగ్ చూడండి ఇన్స్టాలేషన్ ప్రాసెస్లో ఇన్స్టాలేషన్ ప్రాసెస్లో సో ఇక్కడ CentOS stream వచ్చేసింది ఇన్స్టాలేషన్ ప్రాసెస్లో. నేను ఇక్కడ ఇంగ్లీష్ ఇండియా సెలెక్ట్ చేసుకుంటాను, కంటిన్యూ.
And keyboard layout India, okay. ఇక్కడ హార్డ్ డిస్క్ ఉంది అండ్ శాండ్ డిస్క్ ఉంది ఇక్కడ నా pen drive. So done. And reclaim space, space reclaim చేయాలి, delete all, reclaim space. And ఇక్కడ installation destination, software selection in language support, software selection. So నేను ఇక్కడ సర్వర్ విత్ జియో నేను rim Windows file server select చేసుకున్నాను and D N S name server select చేసుకున్నాను. డన్. అండ్ ఇక్కడ సెక్యూరిటీ రూట్ పాస్వర్డ్, ఒకసారి రూట్ పాస్వర్డ్లో పాస్వర్డ్ ఇవ్వాలి. Empty password, confirm, full name and user name ఇవ్వాలి. పాస్వర్డ్ కన్ఫర్మ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ మొత్తం డీటెయిల్స్ ఇచ్చేయాలి ఇక్కడ. Done. Begin installation, config inst and ఇక్కడ చూడండి, ఓకే, యూజర్ వన్ వచ్చింది అండ్ పాస్వర్డ్ పాస్వర్డ్ ఇవ్వాలి ఇక్కడ. సో పాస్వర్డ్ ఇచ్చేసాను నేను. టైప్ టు సర్చ్, ఏదన్నా సర్చింగ్ చేసుకునేది ఉంటే చేసుకోవచ్చు. సో ఇది స్క్రీన్ అండ్ ఇది CentOS స్ట్రీమ్ స్టార్ట్ అయిపోయింది స్క్రీన్. అండ్ ఇక్కడ applications, videos, calculator, text editor, setting, system monitor, utilities, she store అన్నీ ఉన్నాయి. క్యాలిక్యులేటర్ చూడండి, బేసిక్ మోడ్, అడ్వాన్స్ మోడ్, ఇది ప్రోగ్రామ్ మోడ్ ఇది. సో ఏది అంటే అది మోడ్ చేంజ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి యూటిలిటీస్లో data, disk usage and all each and every details ఉన్నాయి. అండ్ టర్మినల్ ఉంది ఇక్కడ, టర్మినల్ యూజ్ చేసుకునే వాళ్ళు అది యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఫైల్స్ ఉంది ఇక్కడ. ఫైల్స్లో చూడండి ఇక్కడ home, started, recent document, downloads, music, picture, video, trash అన్నీ ఉన్నాయి. సో చాలా బాగుంది ఇది, ఫీచర్స్ అండ్ ఆల్ చాలా బాగున్నాయి. సో మీకు హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, కొత్తగా అనిపించినట్టయితే please like, share and subscribe my channel. Thank you.